या अल्लाह, या रहमान, या रहीम, करीम मौला, ज़मीन आसमान के मालिक खालिक परवरदिगार अल्लाह, अल्लाह हम सबको या अल्लाह माफ़ फरमा, अल्लाह दरगुज़र फरमा, सबको अपने फजल करम से हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम से लुत्फ़ में दुआ कबूल फरमा। रब्बना तक़ब्बल मिन्ना इन्नका अंतस समीउल अलीम व तुब अलैना इन्नका अंतत तव्वाबुर रहीम। व सल्लल्लाहु तआला अला।
అందరికీ కూడా మరొకసారి ఈద్ ముబారక్. అదేవిధంగా అస్సలాము అలైకుం. చాలా సంతోషంగా ఉంది ఈ పవిత్ర రంజాన్ మాసంలో మీ అందరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. అల్లా యొక్క కృప మా అందరిపైన ఉండాలని, అల్లా యొక్క ఆశీస్సులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, మాకు కూడా మీ అందరి ప్రార్థనలో అల్లా యొక్క దీవెనలు అందించాలని మీ అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా అల్లా యొక్క దీవెనలతో సేవకుడిగా ముందుకు వెళ్తామని తెలియజేస్తూ ఈ చక్కటి ఈ కార్యక్రమంలో నన్ను కూడా కుటుంబ సభ్యుడిగా ఆహ్వానించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారాలు. అందరికీ కూడా మరొకసారి ఈద్ ముబారక్. అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం.
అలాగే మన మన ఈద్ ముబారక్. రైట్, రాముడు గారికి కూడా అడ్వాన్స్ ఈద్ ముబారక్. రైట్, ముస్లిం కూడా ఈద్ ముబారక్.
ఈరోజు మన పెద్దలందరూ కూడా అడుగుతూ ఉన్నారు, ఒక చక్కటి స్థలం ఉంది మాకు, ఒక వంద కుటుంబాల దాకా ఉన్నాము, ఒక షాదీఖానా ఇక్కడ కావాలి అని అడుగుతున్నారు. తప్పకుండా అన్న, అల్లా యొక్క కృపతో మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం ఏర్పడ్డాక పద్దెనిమిది నెలల్లోనే చక్కటి షాదీఖానాని ఇక్కడ కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను మీ అబ్బాయి కానీ మరొకసారి నేను
वैसे मारता करे अभी सब कुछ वेदला बाजू सब साइड कर आओ रब्बानी फट रब्बानी आमा अरे अभी सब है गलत है। ये कौन आए कौन आएगा तो सो बाबू कौन आए?
సర్వీస్ అని కంప్లైంట్లు పెడతారు.
మళ్ళీ మీరు తిరగండి.
मामू आप एक बेसन काटो खाना।
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.